హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో మీకు చాలా ఎంటర్టైనింగ్గా ఉండబోతుంది. ఈ వీడియోలో మీకు చాలా విషయాలను నేను చూపించబోతున్నాను అనమాట. అందుకోసం ఒక చిన్న లైక్ అలాగే షేర్ చేయండి. santhoshreddypally ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మనం వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి మోటివేషనల్గా ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
Free autos.
Hi దోస్తులు, ఎట్టున్నారు అందరూ? ఇప్పుడు మనం కడ్తాల్లో ఉన్నాం అనమాట. ఇక్కడ మనం చూస్తున్నదంతా కడ్తాల. ఇప్పుడు మన ఎదురుగా వెళ్తున్నాయి ఫ్రీ ఆటోలు. ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కి దిగినా కూడా ఫ్రీ అనమాట ఆటో. ఇక్కడ pyramid సంస్థ వాళ్ళు అట్లా ఏర్పాటు చేసారు, వచ్చిన విజిటర్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని. అంటే వృద్ధులు ఉంటారు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ ఉంటారు కదా, అందుకని ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఇంకా కొన్ని కొన్ని చాలా స్టాల్స్ ఉన్నాయన్నమాట. చూపిస్తాను మీకు వీడియోలు అన్నీ ఒకదాని వెనుక ఒకటి. ఇక్కడైతే ఫెసిలిటీస్ చాలా బాగా అరేంజ్ చేశారు. అక్కడ చూస్తున్నారు కదా, చిల్డ్రన్స్కి సపరేట్గా అట్లా ప్లే గ్రౌండ్, ఇంకా బాల వికాసుల్ని ఏర్పాటు చేశారనమాట.
Pyramid
అక్కడ పిల్లలకి ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా ఉండాలి అనే విషయాల మీద అవగాహన కల్పిస్తూ ఉన్నారు. పిల్లల కోసం అని సపరేట్గా వాళ్ళని ఆడిపించడానికి, మామూలు వాళ్ళని టేక్ కేర్ చేయడానికి కూడా చాలా ప్లేసెస్ని ఏర్పాటు చేశారనమాట. అక్కడ మనం చూస్తున్నది pyramid. ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, ఇదంతా pyramid లో ఉన్నటువంటి లొకేషన్స్. ఇక్కడైతే ఎంతోమంది జనాలు, లెక్క పెట్టలేము అసలు. 10,000 పైన, 10,000 ఎబోనే ఉంటారు. 10,000 to 50,000 వరకు మినిమం విజిటర్స్ చాలామంది వచ్చారు. చూడ్డానికి అయితే అసలు మనకు ఇక్కడ మనం చూస్తుంది శివుని విగ్రహం అనమాట. pyramid ఆపోజిట్లోనే శివుని విగ్రహం ఉంటుంది. ప్రజెంట్ చూస్తుంది శివుని విగ్రహం మనం. ఇక్కడ నుంచి pyramid లోకి ఎంట్రన్స్ అనమాట. ఈ pyramid లోకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్. నేను లోపలికి వెళ్ళాను, కాకపోతే వీడియోకి పర్మిషన్ లేదు, అందువల్ల వీడియో తీసుకోలేకపోయాను. ఇక్కడ pyramid ఆపోజిట్లో ఉన్నటువంటి ఏరియా, ఇక్కడ అన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు. మనకు అన్ని రకాల వస్తువులు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆర్గానిక్ అన్నమాట, ట్రెడిషనల్ వేలో తయారు చేసినవి ఇవన్నీ. ఇక్కడ బుక్స్ అయితే ఏంటి అంటే మనకు ధ్యానానికి సంబంధించిన బుక్స్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అలాగే అక్కడ చూస్తే మీకు రాగి టైప్లో pyramid చేశారు, అందులో కూర్చొని ధ్యానాలు చేస్తుంటారు అనమాట. అక్కడ మీకు కనిపిస్తుంది చూసారా అలా. ఇంకా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ధ్యానానికి సంబంధించిన బుక్స్, మాస్టర్స్, యోగులు, స్పిరిచువల్ మాస్టర్స్ అందరూ రాసినటువంటి పుస్తకాలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇటు మనకు లెఫ్ట్ సైడు మీటింగ్ హాల్ అనమాట అదంతా. అక్కడ అందరూ స్పిరిచువల్ మాస్టర్స్ అందరూ వారి వారి ఎక్స్పీరియన్స్ని వాళ్ళు అసలుకి ఇందులో ఎలా జాయిన్ అయ్యారు, ఏంటి ప్రాసెస్, ఇక మన ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి అనేది చెప్పేసి అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళు అలాగే ఎన్నో ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు. అన్నీ చూపిస్తాను మీకు, ఒక్కొక్కటి చూపిస్తాను. ఇక్కడ మనకు అక్కడ కనిపిస్తున్న ఆర్చ్ యాక్చువల్గా మన పితామహ PATHRIJI గారి యొక్క సమాధి అక్కడ ఉంది. అది కూడా మీకు చూపిస్తాను, వన్ బై వన్ చూద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఏరియా మాత్రం చాలా రష్గా సందడి సందడిగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది ఏరియా అంతా. ఇదిగోండి ఈ బుక్స్ అన్నీ చూడండి, ఎవరైనా బుక్స్ బాగా లైక్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి. బుక్స్ చాలా ఉన్నాయి. అలాగే ఇది స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా, అంటే బుక్స్ స్పాన్సర్స్ కూడా వెనకాల మనకు పోస్టర్ ఉంది, మీరు వాళ్ళని డైరెక్ట్ కూడా కాంటాక్ట్ కావచ్చు. ఎన్నో పుస్తకాలు, మరి ఎన్నో పుస్తకాలు ఇక్కడ సొంతంగా చేతులతో నేసినటువంటి బట్టలు ఎన్నో ఉన్నాయన్నమాట. మనకు స్టాల్స్, పట్టు చీరలు ఆడవాళ్ళకు కావాల్సినటువంటి, అంటే ఇప్పుడు చలికి స్వెటర్స్ కావాలిగా, అవి కూడా ఉన్నాయి. ఇవి మొత్తం ఆర్గానిక్గా తయారు చేసినటువంటి ఆవు నెయ్యి అయినా కానీ, అక్కడ మనకు కనిపించే పల్లి పట్టీలు, ఇక్కడ వస్తువులు అన్నీ మొత్తం. దాని స్పెషాలిటీ ఏంటంటే మనం కుక్ చేసే దానికి ఎంత హీట్ అవసరమో అంతవరకే వస్తుందంట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి జపమాలలు అంటాం కదా, ఎన్నో ఉన్నాయి. అది చూసాను, ఒక్కోటి 800 రూపీస్ అలా ఉంది జపమాల. ఇవి వచ్చేసి నవారా రైస్, బ్లాక్ రైస్, అలాగే మన ఒరిజినల్ నాన్ పాలిష్డ్ రైస్ అనమాట.
రాయిని దంచుతారా మెత్తగా.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ స్టాల్ చాలా పెద్దగా ఉంది, బాగున్నాయి అన్ని వస్తువులు, అన్ని రకాలే దొరుకుతాయి మనకి. మొత్తం గోవుకు సంబంధించిన ప్రోడక్ట్సే ఉంటాయి అన్నమాట. గోమాతకు సంబంధించిన ప్రోడక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి ఇందులో. ఈ జపమాలలు మాత్రం నాకు బాగా నచ్చినాయి. కానీ నాకు నచ్చినట్టుగా రుద్రాక్ష టైప్ దానికోసం అని వెతికాను అనమాట. రుద్రాక్ష టైప్లో ఏం లేదు, చాలా చూశాను కానీ అసలు దొరకలేదు అందులో. నాకు నేను తీసుకోవాలనిపించింది కానీ రుద్రాక్ష టైప్ ఉంటే తీసుకుందాం అనుకున్నాను. రుద్రాక్ష లాంటిది అయితే ఏది లేదనమాట. మామూలుగా అంతా పాలిష్డ్ స్టోన్ తోటి చేసినవి ఎక్కువ శాతం ఉన్నాయి. ఒక్కోటి 800 ఉన్నాయి. మొత్తం క్రిస్టల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి మెడిటేషన్లో అవసరమయ్యేటటువంటి అన్ని రకాల వస్తువులు మనకేం కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి.
మట్కాలు అన్నీ ఉన్నాయి.
ఇవి మట్టి పాత్రలతో చేసినటువంటి అద్భుతంగా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. ఈ వంట సామాగ్రి మట్టి పాత్రలతో చేసింది. కప్పులు తీసుకుందాం అనుకున్నాం కానీ మా ఇంట్లో మా డాడీ యాక్చువల్గా పింగాణివే ఇరగొట్టేస్తాడు, ఇవి ఊరికనే ఖరాబ్ అయిపోతాయని తీసుకోలేదు. అంటే క్వాలిటీ చాలా బాగుంటాయి, మనం కూడా అదే విధంగా మెయింటైన్ చేయగలగాలన్నమాట. ఇది వచ్చేసి క్యాంటీన్ అనమాట. ఇక మధ్యాహ్నం అవుతుంది, లంచ్ చేద్దామని చెప్పేసి ఇటు వచ్చినాం. ఇక్కడైతే అక్కడ కనిపిస్తున్న ఆటోలు ఫర్ సేల్ అని పెట్టేసి పెట్టారనమాట. అప్పుడు అంతసేపు వరకు ఏం లేదు, ఏదో డెమో కండక్ట్ చేస్తున్నారు ఫర్ సేల్ అని చెప్పేసి. ఎలక్ట్రిక్ ఆటోస్ అనమాట అవన్నీ. అక్కడ కనిపించేదేమో మనకు రైట్ సైడ్లో కనిపించేదేమో పెయిడ్ అకామిడేషన్. ఇక్కడ కనిపిస్తుంది చూసారా వైట్ కలర్లో, అదంతా అన్నదానానికి సత్రం అది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. ఇదిగోండి అన్నదాన సత్రం ఇది. సో చాలా విశాలంగా ఉంది అసలు. వాష్ బేసిన్స్ కడుక్కోవడానికి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారనమాట. అసలు చూస్తేనే చూడండి సెకండ్స్లో ఎలా వచ్చేసారు. మేము ఫస్ట్ ఒక మిస్టేక్ ఏమైందంటే సర్లే చూద్దాంలే అని చెప్పేసి వచ్చాము, చూసినాము. మేము అలా వెళ్ళి ఆ లంచ్ స్టార్ట్ అయ్యే టైంకి వద్దాం అనుకునేసరికి విత్ ఇన్ 5 మినిట్స్లో ఇలా మొత్తం క్రౌడ్ అంతా ఫుల్ అయిపోయారనమాట. అన్నం మాత్రం ఒక్క మెతుకు కూడా వేస్ట్ కానియట్లేరు. అక్కడ వాష్ చేసుకోవడానికి వచ్చేటప్పుడు అక్కడ నిలబడి అడుగుతున్నారు అనమాట, అన్నం వేస్ట్ చేయొద్దండి, అన్నం తినేసేయండి, మొత్తం తినేసేయండి అని చెప్తున్నాడు. అక్కడ కనిపిస్తున్న బుడ్డోడు కొంచెం ప్రసాదం అంటే తీపన్నం పడేయడానికి వస్తుంటే అది తిన్నాకే పడేయని చెప్పేసి, తిన్నాకే ప్లేట్ కడగాలని చెప్పేసి అక్కడ ఆపేశారు. క్రౌడ్ చూస్తే చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే స్టీమ్ పొయ్యిలు ఉంటాయంట, మొత్తం స్టీమ్ బాయిలర్స్. ఒకేసారి 1000 కిలోలు ఉడికించే కెపాసిటీ ఉందంట. వంటగది కూడా చూద్దాం అనుకున్నాను కానీ లోపలికి బయట వాళ్ళకి ప్రవేశం లేదు. ఇక్కడ కనిపిస్తున్న వ్యాన్లో ఫుడ్ని సప్లై చేస్తూ ఉంటారు అనమాట మన టేబుల్స్ దగ్గరికి. తినడం అయిపోయాక స్టేజ్ దగ్గరికి వచ్చాం ప్రోగ్రామ్స్ చూద్దామని. కొద్దిసేపు ఆగి ఇక్కడికి వచ్చామన్నమాట. యాక్చువల్గా ప్రోగ్రామ్ అంతా కండక్ట్ చేస్తున్నారు ఇక్కడ స్పిరిచువల్ మాస్టర్స్. అసలు ఈ సంస్థ గురించి అందరికీ పబ్లిసిటీ చేసేవాళ్ళు మామూలుగా అందరూ అక్కడున్న స్టాఫ్, PATHRIJI గారి యొక్క ఇద్దరు కుమార్తెలు, అలాగే PMC గురించి పబ్లిష్ చేసే వాళ్ళు అందరూ ఉన్నారనమాట. ఇక్కడ కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము. ఇంకా నాట్యం, మామూలుగా భరతనాట్యాలు లాంటివి, అలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఎన్నో ఎన్నో జరిగాయి. అద్భుతం ఏంటంటే యోగాతోటి నా డ్యాన్సింగ్ కూడా చేశారనమాట. డ్యాన్స్ మూవ్కి తగ్గట్టుగా యోగాసనాలు వేస్తూ అలా అలా అప్పటికి ఒక తల్లి కూతురు ఇద్దరు, ఇవన్నీ ఇక్కడ వీళ్ళు భరతనాట్యం చేసిన వాళ్ళు. ఆ ప్రోగ్రాన్ని వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకో కుదరలేదు, తీయలేకపోయాను నేను. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో చూడండి, అందరూ స్పిరిచువల్ మాస్టర్స్ అన్నమాట వాళ్ళంతా.
గురించి ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చి వారి జీవితాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ఇలా ఎంతో అద్భుతంగా ప్రాక్టికల్ గా మేము చూడడం జరిగింది, ఎంతో అద్భుతమైన రిజల్ట్స్ చూడడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ చేస్తూ మేము అర్థం చేసుకుంది ఏంటి అని అంటే, గురువు గారు ఏది కూడా సాధారణంగా ఆలోచించరు. ఆయన ఒకటి తలపెట్టారు అని అంటే దాని వెనక 1000 సంవత్సరాల అద్భుతమైన సాధన ఉంటుంది.
ఓకే, జీవన్ మనకి ఎప్పటి నుంచో పైమా మాస్టరు చాలా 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 యాక్టివిటీస్ చేశారు. So Jeevan, I want you to announce the next in charge.
అక్కడ గ్రీన్ డ్రెస్లో కనిపిస్తున్నామే PATHRIJI గారి మొదటి కుమార్తె.
సో ఇందాక చెప్పాను కదండి, 2005-7 సంవత్సరాల్లో పైమా అనేది స్టార్ట్ అయింది అని. స్టార్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? ఏదైనా స్టార్ట్ చేయాలంటే
బాగుంది, యంగ్ మాస్టర్స్ అసోసియేషన్ ఇది బాగుంది, ఇది పెడదాము అని చెప్పి అట్లా పైమా జనరేట్ అయింది. పైమా జనరేట్ అయిన తర్వాత సార్ దగ్గరుండి ప్రతి వర్క్ అంటే దీనికి ఫ్యూచర్లో ఎలాంటి సిచ్యుయేషన్స్ క్రియేట్ అవ్వాలి, దానికి మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలి.
ఇంకా మేము బయలుదేరదాం అనుకుని చెప్పేసి మూవ్ అయ్యామన్నమాట. అలా చుట్టూ తిరిగేసి వెళ్దాం బ్యాక్ సైడ్ నుంచి అని. ఇలా బయటకు వస్తుండగా ఇక్కడ భరతనాట్యం వాళ్ళు ఉన్నారు. చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశారు వాళ్ళైతే. PATHRIJI గారి యొక్క సమాధి అనమాట ఇది. ఈ సమాధిని విజిట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ డిన్నర్కి వెళ్దాం అన్నట్టుగా బయలుదేరాము. ఇది నైట్ టైం ఇలా ఉన్న స్టాల్స్ అంతా ఇక్కడ లొకేషన్స్ ఫుల్ రష్గా. మార్నింగ్ ఎంత అయితే ఫ్లోటింగ్ ఉందో అంతకు డబుల్గా పెరుగుతూ వచ్చింది. యాక్చువల్గా ఇది వచ్చేసి 21st నుంచి December 31 వరకు ఇలాగే ఉంటుందండి. 21st నుంచి December 31 వరకు ఇలాగే ఉంటుంది. ఇది కొంచెం చూడండి, ఇక్కడ ఇలా ఎంటీగా ఉందిగా, అంటే డిన్నర్ చేసే ప్లేస్. ఒకేసారి బోల్డంత మంది ఫ్లోటింగ్ చాలా బాగా పెరిగింది ఒకేసారి. మార్నింగ్ ఎంతమంది ఉన్నారో అంతకు ఈక్వల్గా ఈవినింగ్ కూడా ఉన్నారు. ఇక్కడ స్టేయింగ్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఫ్రీ అకామిడేషన్స్ ఉన్నాయి, పెయిడ్ అకామిడేషన్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి అన్నమాట. ఫ్రీ అకామిడేషన్కి అయితేనేమో ముందుగానే బుక్ చేసుకోవాలి. పెయిడ్ అకామిడేషన్ కూడా అంతగా త్వరగా దొరకట్లేదండి. అసలు చాలా రష్గా ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మార్నింగ్ ఎంతమంది ఉన్నారు, ఈవినింగ్ అంత ఈక్వల్గా ఉన్నారు జనాలు. ఇదిగోండి, ఫ్లోటింగ్ అయితే ఏమాత్రం తగ్గలేదు. కానీ మీరు చూడాలనుకుంటే 31st వరకు ఉంది, ప్లాన్ చేసుకోండి. 31st ఏమైనా December 31 అక్కడ సెలబ్రేట్ చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్. ఒకసారి pyramid దగ్గర లైటింగ్ చాలా బాగుంది, అది ఒక్కసారి చూసుకుందాం. ఎంతో అద్భుతంగా చేశారనమాట లైటింగ్, సూపర్ ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు, బాయ్ బాయ్.
దివ్యశక్తినిచ్చి పరమాత్మ వెళ్తున్నాడు.
ఇప్పటివరకు మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంతింతై వసుడింతయై మరింతానింతై ప్రభోవీధి పైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశి పైనంతై చంద్రుని.
ఓకే, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.